నారద మహర్షి ధర్మరాజుతో ఆదర్శ పరిపాలన సంబంధమైన విషయాలను చర్చించాడు. నారదుడు అడిగిన ప్రశ్నలకు ధర్మరాజు అంటాడు, మునీంద్ర, చేతనైనంత వరకు అన్యాయ మార్గాన్ని వదిలి మహాత్ముల చరిత్రలని ఆదర్శంగా తీసుకుని శుభాలైన వాటిని మనస్ఫూర్తిగా ఆచరిస్తాను అని చెబుతాడు. ఇంతవరకు మనం ముందు ఆడియోలో చెప్పుకున్నాం. ఇంకా ధర్మరాజు నారద మహర్షికి నమస్కరించి, మునీంద్ర, ముల్లోకాల్లోనూ మీరు చూడని విశేషాలు లేవు. అపూర్వమైన ఈ మయసభ లాంటి సభను ఇంకెక్కడైనా మీరు చూసారా అని మయసభను చూపించాడు. నారద మహర్షి ఆశ్చర్యపరవశుడై ధర్మరాజుతో అంటాడు, ఈ సభ అపూర్వం, మానవాతీతం, చిత్ర విచిత్ర రత్నమయం. మానవలోకంలో ఏ మహారాజు దగ్గర నేను ఇలాంటి సభను ఎప్పుడూ చూడలేదు, ఉన్నట్లు వినలేదు. ధర్మరాజా, దేవేంద్ర, Yama, Varuna, కుబేర, బ్రహ్మదేవుల యొక్క దివ్య సభలన్నీ నేను చూశాను. అవి ఏవి ఐశ్వర్య సౌందర్యాల్లో దీనికి సరితూగలేవు అన్నాడు. నారద మహర్షి మాటలు విని దిక్పాలుర సభా వైభవాన్ని గూర్చి వినాలనే కుతూహలంతో ధర్మరాజు అవి ఎలాంటివి, వాటిని గూర్చి వినాలని ఉంది అని అడిగేసరికి నారద మహర్షి చెబుతున్నాడు, దేవేంద్రుని సభ రత్నమయం, స్వర్ణమయం, చిత్ర విచిత్రం, ముల్లోకాలలోని సకలైశ్వర్యాలకు నిలయం. ఆ సభను పొగడడానికి ఆదిశేషునికి కూడా సాధ్యం కాదు. ఆ సభ వెడల్పు నూరు ఆమడలు, పొడవు నూట యాభై ఆమడలు, ఎత్తు ఐదు ఆమడలు. అది ఆకాశంలో ఉంటుంది, కోరుకున్న చోటుకు వెళ్తుంది. చలి బాధ లేదు, ఎండ బాధ లేదు. చెట్ల తోపులున్నాయి, అవన్నీ కాలాల్లో పూలతో పండ్లతో నిండి ఉంటాయి. సరస్సులున్నాయి, అవి నిండుగా శోభిల్లుతుంటాయి. ఆ సభను దేవేంద్రుడే స్వయంగా తన తపోబలంతో నిర్మించుకున్నాడు. అందమైన బంగారు విమానాల్లో వచ్చిన దేవతాశ్రేష్ఠులు, కాంతిమంతాలైన విశాల నేత్రాల కడగంటి చూపులు అనే పూలతో పూజించే అప్సరసలు తనను సేవిస్తూ ఉండగా సాటిలేని ఐశ్వర్యంతో, మణిమయాలైన ఆభరణాల కాంతులతో, శచీ సమేతుడై అందమైన చంద్రబింబం లాంటి ముఖంతో దేవేంద్రుడు ఆ సభలో కొలువు తీరి ఉంటాడు. ఇంకా ప్రభువును వదలకుండా ఆయన కోసం యుద్ధంలో మరణించిన వీర సైనికులు, తమ కులధర్మాలను తప్పక పాటించిన గృహస్థులు, ప్రపంచ ప్రసిద్ధి కీర్తితో ఒప్పిన పుణ్యాత్ములు, ఇతరులకు మేలు చేయటమే వ్రతంగా గల మహాపురుషులు, రోగం, ముసలితనము, మరణము, శోకం, భయం, ఆకలి, బాధ దప్పిక లేని వాళ్ళయి దేవేంద్రుని సేవిస్తూ ఉంటారు. అంతేకాదు, ధర్మార్థ కామాలు, దక్షిణలతో కూడిన యజ్ఞయాగాలు, లక్ష్మీ విలాసాలు, విశేష యజ్ఞాలు నిర్వహించే మంత్ర సమూహాలు ఆకారాలు తాల్చి వచ్చి ఆ దేవతారాజును సంతోషంతో సేవిస్తూ ఉంటారు. అంతేకాదు, శుక్రుడు, బృహస్పతి, అగ్నిదేవుడు, చంద్రుడు, అశ్విని దేవతలు, విశ్వదేవతలు, ధాత, మన్మధుడు, హరిశ్చంద్రుడు అనే రాజర్షి దేవేంద్రుని సభలో ఉంటారు. యమధర్మరాజు సభ లోకంలోని ధర్మాధర్మాలను గూర్చి చేసే వివేచనానికి ఉనికిపట్టు.
అంతేకాదు, అది కాంతిమంతం, మెరిసే బంగారంతో మణుల సమూహాలతో విశ్వకర్మ ఎంతో నేర్పుతో దాన్ని నిర్మించాడు. విశ్వకర్మ దేవశిల్పి ప్రభావసుడనే వసుకి కుమారుడు. యమసభ నూరామడల విస్తృతి నిడువు కలిగి రమణీయమైంది. కోరుకున్న చోటికి వెళ్ళగలది. సూర్యకాంతితో సమానమైన మంచి తేజస్సు కలది. సర్వసుఖాల్ని సమకూర్చేది. చూడ చక్కనిది. ఆ సభలో అగస్త్య మతంగాది సిద్ధమునులు, పితృదేవతలు, యమకింకరులు, రూపుదాల్చిన కాలచక్రము, యాగాలు, దక్షిణ దిక్కులోని దేవతలు, ఉగ్ర తపస్సులు, కృతవీర్య, జనమేజయ, జనకాది మహారాజులు, మీ తండ్రి అయిన పాండురాజు మొదలుగా గల చాలామంది రాజఋషులను ఉంటారు. వీళ్ళంతా తనను ఎప్పుడూ సేవిస్తూ ఉండగా యమధర్మరాజు ప్రాణుల పుణ్యపాపాలను గూర్చి విచారిస్తూ ఉంటాడు. Varuna సభ సర్వలోకోత్తరమైనది, మెరిసే మణులతో కూడుకున్నది, తెల్లని కాంతి కలది, ఎంతో అందమైనది. వరుణుడు భార్యాసహితుడే స్థిర మహిమతో ఆ సభలో ఉన్నాడు. ఆ వరుణి సభ యమసభతో సమానమైన వెడల్పు, పొడవు, అందం కలిగి కోరిన చోటుకి వెళ్ళగలిగిందై కళకళలాడుతూ ఉంటుంది. విశ్వకర్మ జలస్తంభన విద్యతో నీళ్లలో ఉండి ఎంతో మనోహరంగా దాన్ని నిర్మించాడు. ఆ సభలో సుఖంగా కొలువు తీరి ఉన్న వరుణదేవుణ్ణి నాలుగు సముద్రాలు, కాళింది, నర్మదా, గంగా, గోదావరి, కావేరి మొదలైన నదులు, సరస్సులు, చెరువులు, సెలయేళ్లు, దిగుడు బావులు, దిక్కులు, పర్వతాలు, భూమి దేహాలు ధరించి వచ్చి మొసళ్ళు, తాబేళ్లు, సింహాలు, శరభాలు మొదలైన జలచర భూచర సమూహాలతో అన్ని వేళలా అధిక భక్తితో ఆయనను సేవిస్తూ ఉంటారు. అంతేకాదు, వాసుకి, ఐరావతుడు మొదలైన నాగరాజులు, ప్రహ్లాదుడు, విరోచనుడు, బలి, నరకుడు, నముచి, విప్రచిత్తి, కాలకంఠుడు, కైటభుడు, ఘటోదరుడు, దశగ్రీవుడు, విశ్వరూపుడు, విరూపాక్షుడు మొదలైన దైత్య దానవ శ్రేష్ఠులు వరుణుణ్ణి సేవిస్తూ ఉంటారు. కుబేరుని సభ Indra సభతో సమానంగా ఉంటుంది. అపారమైన ఐశ్వర్యంతో ఎంతో ప్రకాశిస్తూ ఉంటుంది. కుబేరుడు తన దివ్యశక్తి చేత ఉత్తమ మణులతో అతి రమణీయంగా దాన్ని నిర్మించాడు. ఆ సభ పొడవు నూరామడలు, వెడల్పు డెబ్బై ఆమడలు. తెల్లటి కాంతితో అది ఆకాశంలో చలిస్తూ బంగారు చెట్లతో తీగలతో అలంకరించబడి మెరుపు తీగలతో ఆశ్చర్యకరమైన శరత్కాల మేఘంలా ఉంటుంది. ఓ ధర్మరాజా, ఆ సభలో కుబేరుడు మందార పారిజాతాది వృక్షశోభతో శోభిల్లే నందనవనం నుండి మందమారుతం వీస్తూ ఉండగా పరమానందంతో కొలువు తీరి ఉంటాడు. అన్ని వేళలా ఆ కుబేరుడిని నరులు, కిన్నరులు అనే పేర్లు గల గంధర్వులను, వరాహకర్ణుడు, గజకర్ణుడు మొదలైన యక్షులు, నలకూబరుడు, ఊర్వశి, తిలోత్తమ మొదలైన అప్సరసులు సేవిస్తూ ఉంటారు. నేను కూడా ఎప్పుడూ ఎంతోమంది దేవర్షులతో వెళ్ళి అతన్ని చూస్తూ ఉంటాను. దేవతలు నమస్కరించి పాదపద్మాలు కలవాడు, పాముల రాజైన వాసుకిని ఆభరణంగా కలవాడు, అన్ని లోకాలకు గురుడైన శివుడు కుబేరుడికి సన్నిహితుడే పదునైన నానావిధ ఆయుధాలు ధరించి ఆశ్చర్యకరంగా ఉన్న భూత సమూహంతో ఎప్పుడూ అక్కడనే ఉంటాడు. పూర్వం కొంతకాలం నేను భూలోకంలో ఉన్నప్పుడు నా దగ్గరకు సూర్యుడు వచ్చాడు. బ్రహ్మసభను గూర్చి వర్ణించాడు. నేను కూడా దాన్ని చూడాలన్న కుతూహలంతో సూర్యుని వెంబడి వెళ్ళి ఆ బ్రహ్మసభను చూశాను. శత్రువులను అణచివేసిన ఓ ధర్మరాజా, బ్రహ్మసభ వైభవం ఇలాంటిదని తెలుసుకోవటానికి ఆ బ్రహ్మకైనా సాధ్యం కాదు. అది చెప్పసాధ్యం కానిది, ఊహకు కూడా అందనిది. దాని రూపము అద్భుతం. ఆకాశం అనే స్తంభం ఒక్కటే దాన్ని ధరిస్తూ ఉండగా సుస్థిరంగా నిలిచి తన కాంతులతో చంద్రసూర్య మండలాల్ని ప్రకాశింపచేస్తూ ఉంటుంది అని అన్నాడు. విశ్వకర్తలైన మనువు, అత్రి, మరీచి మొదలైన వాళ్ళు, సూర్యచంద్ర గ్రహ నక్షత్ర సమూహాలు, దేవగణాలు, వసువులు, రుద్రులు, సిద్ధులు, సాధ్యులు, సంతానవంతులైన యాభై వేల మంది మహామునులు, ఊర్ధ్వరేతసులైన ఎనభై ఎనిమిది వేల మంది మహర్షులు, అశ్వినీ దేవతలు, విశ్వదేవతలు, విశ్వకర్మ, పితృదేవతలు, రూపుదాల్చిన ధర్మార్థ కామ మోక్షాలు, శబ్దస్పర్శ రూప రసగంధాలు, తపస్సు, శమం, దమం, ధృతి, స్మృతి, మేధ, బుద్ధి, క్షమ, కీర్తి, సంకల్పం, వికల్పం, ప్రణవం అంటే ఓంకారం, క్షణం, లవం, త్రుటి, కాష్ట, ముహూర్తం, పగలు, రాత్రి, పక్షం, మాసం మొదలైన విభాగాలతో కూడిన కాలచక్రం, చతుర్వేదాలు, వేదాంగాలు, పురాణ ఇతిహాసాలు, బహువిధ భాషలు, సమస్త విద్యలు ఆకారం తాల్చి తనను సేవిస్తూ ఉండగా సరస్వతీ సమేతుడై వివిధ జీవరాశుల్ని స్పృశిస్తూ మహాతపస్వుల తపఃఫలాలు నిర్ణయిస్తూ బ్రహ్మదేవుడు పద్మాసనం మీద ఆ సభలో కొలువు తీరి ఉంటాడు అని దిక్పాలుర సభలను, బ్రహ్మదేవుని సభను వర్ణించిన నారద మహర్షితో ధర్మరాజు అంటాడు. పరమ ధర్మాత్ముడైన పాండురాజు మొదలుగా గల రాజులంతా యమసభలో ఉండగా ఏ పవిత్ర చరిత్ర వల్ల హరిశ్చంద్ర మహారాజు మహామహిముడై దేవతలకే పూజ్యుడై దేవేంద్రుని సభలో ఉండగలిగాడో కదా అని అంటాడు. ధర్మరాజు అలా అడిగేసరికి నారద మహర్షి హరిశ్చంద్రుని గొప్పతనాన్ని చెప్పసాగాడు. హరిశ్చంద్రుడు త్రిశంకు మహారాజు కుమారుడు, పేరుకెక్కిన సత్యసంధుడు. యజ్ఞంలో, ధైర్యంలో, శాస్త్రంలో, ధర్మంలో ఎంతో ఆసక్తి కలవాడు. అయోధ్య నగరానికి ప్రభువు, సూర్యవంశం మొత్తానికి అలంకారమైనవాడు. విద్యా పరమార్థాన్ని తెలుసుకున్నాడు. అతని కీర్తి అన్ని లోకాలకు వ్యాపించింది. సప్తద్వీపాల్ని తన బాహుబలంతో జయించాడు. శత్రువులు ఎవ్వరూ మిగలకుండా నేల మీద రాజులంతా తన ఆజ్ఞ మీరకుండా చేశాడు. శాశ్వతమైన వైభవంతో తన సామ్రాజ్యమంతా ప్రకాశించేటట్లు రాజసూయ మహాయాగం చేశాడు. యాజ్ఞికులందరికీ ఇవ్వదగిన దక్షిణల కంటే ఐదంచెలిచ్చి పూజించాడు. బ్రాహ్మణోత్తముల కోరికలన్నీ భక్తితో తీర్చాడు. హరిశ్చంద్రుడు ఇచ్చిన గొప్ప ధనదానాలతో బాగా తృప్తి పొందిన బ్రాహ్మణులు చాలా సంతోషంతో రాజులందరిలో నువ్వు లోకాతీత తేజస్సుతో ధర్మంతో ప్రకాశించమని ఆశీర్వదించారు.
హరిశ్చంద్రుడు బ్రాహ్మణాశీర్వచనం వల్ల అందరి రాజుల కంటే అధికుడయ్యాడు. రాజసూయ మహాయజ్ఞం చేయటం వల్ల దేవేంద్రలోకాన్ని పొందాడు. హరిశ్చంద్రునికి ఆ మహిమాతిశయమంతా రాజసూయ మహాయాగం కారణంగానే వచ్చిందని గ్రహించి మీ తండ్రి నాతో ఇలా చెప్పాడు. రాజసూయ యాగం చేసిన రాజులంతా హరిశ్చంద్రునిలా తమ కోరికలు తీర్చుకుంటూ దేవతల పూజలు అందుకుంటూ దేవేంద్రుని దగ్గర ఉంటారు. ఓ నారద మునీంద్ర, మీరు మానవలోకానికి వెళ్ళి నేను యమసభలో ఉన్న విషయాన్ని, రాజసూయ మహాయాగం చేసిన పుణ్యాత్ములంతా ఇంద్రసభలో ఉన్న విషయాన్ని కీర్తి సంపన్నుడైన నా కుమారుడు ధర్మరాజుకు చెప్పండి. ఆ యాగం చేయటానికి అతన్ని తగు విధంగా ఆజ్ఞాపించండి. నా కుమారులు ఐదుగురు సాటిలేని శక్తి సంపన్నులు, దేవతల వరాల వల్ల పుట్టిన పుణ్యాత్ములు. ధర్మజుడు తమ్ముల భుజబలంతో శత్రువులను జయించి చక్రవర్తి అయ్యి రాజసూయ మహాయాగం చెయ్యగలడు. ధర్మరాజు రాజసూయాగం చేస్తే నాకు పితృ పితామహ సమూహంతో ఇంద్రలోక ప్రాప్తి కలుగుతుంది అని పాండురాజు చెప్పిన మాట నీకు తెలియచెయ్యాలన్న కుతూహలంతో ఇక్కడికి వచ్చాను. ధర్మరాజా, న్యాయ మార్గంలో రాజసూయాగం చేసి నీ పితృదేవతా సమూహం దేవతా సమూహం చే తొందరగా పూజలు అందుకునేటట్లు దేవేంద్ర సభలో ఉండేటట్లు చెయ్యు. దిగ్విజయం చేత సంపాదించిన ధనంతో బ్రాహ్మణులను తృప్తిపెట్టు. ధర్మ మార్గాన నాలుగు వర్ణాల వాళ్ళని బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థ, సన్యాసాశ్రమాలని అంటే ముళ్ళ ఆశ్రమాలు రక్షించు. నీ సామ్రాజ్యం గౌరవార్హమై శోభించే విధంగా ప్రకాశించు. కాగా రాజసూయానికి అనేక విఘ్నాలు కలుగుతాయి. బ్రహ్మ రాక్షసులు దాన్ని భంగం చేసే మార్గాన్ని వెతుకుతూ ఉంటారు. నిర్విఘ్నంగా యాగం పూర్తి అయితే సకల ప్రజానాశకమైన మహాయుద్ధం సంభవిస్తుంది అని నారద మహర్షి చెప్పి అక్కడి నుండి వెళ్ళాడు. ధర్మరాజు తన తమ్ముళ్లతో ధౌమ్య, వ్యాస, మిత్ర, బంధు, మంత్రుల ఎదుట ఇలా అన్నాడు. తండ్రి కోరికను తీర్చటం తనయుల విధి. పుత్రుడిగా పుట్టినందుకు ఫలం పితృదేవులకు ఎంతో భక్తితో సంతోషంతో మేలు చేయటమే కదా. ఈ రాజసూయం వల్ల పరలోకవాసులైన మీ పెద్దలకు మేలు కలుగుతుంది. లోకంలో మున్ముందు మహాభయంకరమైన సంగ్రామం సంభవిస్తుంది అని నారద మహర్షి చెప్పాడు. పితృదేవతల మేలు కోరి ఆ మహాయాగం చేయాలన్న కోరిక ఉంది. కానీ ఆ యాగం చేయటం వల్ల ప్రజానాశం కలుగుతుందన్న భయం కూడా ఉంది. ఏం చేయదునని ఊగిసలాడుతున్న ధర్మరాజుతో ధౌమ్యుడు మొదలైన వాళ్ళు అన్నారు, ధర్మరాజా, ఆలస్యం కాకుండా రాజసూయం జరిపించు. దానివల్ల ప్రజల పాపాలు తొలగిపోతాయి. రాజులంతా నీ ప్రతాపానికి లొంగిపోయేవాళ్లే. సర్వసంపదలు సేకరించడానికి ఇది తగిన సమయము. మానవ ప్రయత్నంలో రాజులెవరూ నీకు సరికారు అన్నాడు. ధౌమ్యుడు మొదలైన వాళ్ళు చెప్పిన దానికి తగినట్లే ధర్మరాజు తమ్ముళ్ళ అనుమతి పొందాడు. రాజసూయం చేయటానికి పూనుకున్నాడు. ఈ యాగాన్ని నిర్విఘ్నంగా నిర్వహించడానికి శ్రీకృష్ణుడే సమర్థుడు అనుకున్నాడు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువే శ్రీకృష్ణుడు, ఆద్యంతరహితుడు, ఆది పురుషుడు, పురుషోత్తముడు అయిన శ్రీ మహావిష్ణువు పుట్టుక లేనివాడే అయినా లోకానికి మేలు చెయ్యాలని వసుదేవుని కుమారుడుగా మానవలోకంలో అవతరించాడు. అందుచేత ఆ మహాత్ముడే ఈ యాగాన్ని నిర్విఘ్నంగా జరిపించడానికి సమర్థుడని ఆప్తులైన సేవకుల్ని పిలిపించి వాయువు వేగం గల గుర్రాలని కట్టిన రథం ఎక్కి వెళ్ళి శ్రీకృష్ణుని తీసుకురమ్మని సంతోషంతో ధర్మరాజు సేవకుల్ని పంపాడు. శ్రీకృష్ణుని రాకకై ఎదురు చూస్తూ ఉన్నాడు.
ధర్మరాజు పంపిన సందేశాన్ని అందుకొని శ్రీకృష్ణుడు కూడా ఆయనను చూడాలన్న కుతూహలంతో ద్వారవతి నుండి బయలుదేరి ఎక్కడా మధ్యలో ఆగకుండా ప్రయాణాలు చేసి ఇంద్రప్రస్థపురానికి వచ్చాడు. భూమి మీద అవతరించిన పుణ్యపురుషుడు, ఇదివరలో వరాహంగా అవతరించి భూమిని ఎత్తిన పుణ్యాత్ముడైన శ్రీకృష్ణుడు కుంతి ధర్మజులకు సవినయంగా నమస్కరించాడు. బుద్ధిమంతుడైన భీమసేనుణ్ణి కౌగులించుకున్నాడు. భక్తిభావంతో శిరస్సు వంచి నిలిచిన అర్జున నకుల సహదేవుల్ని అనుగ్రహించినట్లు చూసి అలా పైకెత్తుకున్నాడు.
తర్వాత ధర్మరాజు శ్రీకృష్ణుడిని ఉన్నతాసనం మీద కూర్చోపెట్టాడు. అంతులేని ఆనందంతో అన్ని ఉపచార పద్ధతులతో గురువును పూజించినట్లు పూజించాడు. మర్చిపోకుండా ఎప్పుడూ ప్రజల యోగక్షేమాలను నడిపే శ్రీకృష్ణ పరమాత్మనే ధర్మజుడు యోగక్షేమాలు అడిగాడు. మరలా మహదానందంతో అన్నాడు, శ్రీకృష్ణ, నువ్వు అందరి చేత ధ్యానించదగిన వాడివి, అన్ని లోకాల్లోనూ స్థిరంగా ఉండేవాడివి, భక్తులకు వశమైన వాడివి, నీతి ఉపాయాలు తెలిసిన వాడివి. ఈ లోకాల్లో నీకు తెలియని విశేషాలేమున్నాయి? అయినా నా కోరికను నీకు తెలియచేసుకుంటాను అని ధర్మరాజు అన్నాడు. శ్రీకృష్ణ, పాండురాజు పంపిస్తే నారద మహాముని వచ్చి వీళ్ళంతా వింటూ ఉండగా రాజసూయం చేసి పితృపితామహులకు మేలు చేయమని చెప్పాడు. అది నా తండ్రి మీద ప్రేమతో చెప్పాడో లేక అందుకు తగిన శక్తి సామర్థ్యాలు నాకున్నాయని చెప్పాడో, వీళ్ళంతా నిర్మలమైన బుద్ధితో ఆలోచించి నిర్ణయించి నన్ను ప్రేరేపిస్తే ఆ యాగాన్ని ప్రారంభించడానికి అంగీకరించాను. నీ ఆజ్ఞ కోసం వేచి ఉన్నాను అన్నాడు. ధర్మజ, అన్ని గుణాల చేత గొప్పగా ప్రకాశించే పరాక్రమంతో శత్రు సంహారం చేయగల శౌర్యవంతులైన తమ్ముళ్లతో రాజసూయ మహాయాగం చేయటానికి నువ్వే సమర్థుడివి. పూర్వం జమదగ్ని కొడుకు పరశురాముడు నేల మీద క్షత్రియులు లేకుండా చేశాడు. ఇలా ఇక్ష్వాకు రాజవంశాలు మాత్రమే ఈ భూమి మీద మిగిలాయి. అప్పటి నుండి ఆ రెండే సహజ రాజవంశాలు. తక్కిన రాజవంశాలన్నీ కల్పితాలే, కిరీటాన్ని ధరించడానికి యోగ్యాలు కావు. క్రమంగా ఈ రెండు వంశాలు నూటొక్క వంశాలుగా విస్తరించాయి. అంతేకాక యయాతి భోజవంశాల వల్ల పద్నాలుగు వంశాలు ఏర్పడ్డాయి. జరాసంధుడు ఈ రాజులందరినీ జయించాడు. అతని సామర్థ్యం చెప్పశక్యం కాదు. చేది భూపతి అయిన శిశుపాలుడు అమితమైన గర్వంతో విర్రవీగేవాడు. ఆశ్చర్యకరమైన అపార బలం కలవాడు. అతడు సేనాధిపతి అయ్యి ఆ జరాసంధుడిని భక్తితో ఎప్పుడూ సేవిస్తూ ఉంటాడు. హంసడిబుకులు మహాబలవంతులు, మాయోపాయాల్లో ఆరితేరిన యుద్ధవీరులు.
అజేయులు, పైగా ఒకరికొకరు మంచి మిత్రులు. ఆ ఇద్దరు జరాసంధునికి ఆప్తులు. కౌశిక చిత్రసేనులనే ఆ హంస డిబుకులిద్దరూ పెద్ద సైన్యంతో జరాసంధుడికి కుడి ఎడమ భుజాలుగా ఉంటారు. అంతేకాదు, వరుణుడంత బలవంతుడైన పడమటి దేశపు ప్రభువు భగదత్తుడు మీ తండ్రి పాండురాజుకు స్నేహితుడే. నీ పట్ల మనస్సులో భక్తి కలవాడే. అయినా జరాసంధునికి భయపడి మాటల్లో చేతల్లో అతనినే అనుసరిస్తున్నాడు. చేదిరాజుల్లో పురుషోత్తముడు, అంగ వంగ పుండ్ర కిరాత రాజుల్లో పౌండ్రక వాసుదేవుడు నా పేర్లు పెట్టుకుని జరాసంధుడిని సేవిస్తున్నారు. తూర్పు దక్షిణ దిక్కుల్లో ఉన్న రాజులు పురుజితుడు, కురాస, కలభ, నకుల, సంకర్షణ, సూపహిత, మనోదత్త, చక్ర, సాల్వేయ, యవనులను ఆ జరాసంధుడినే కొలుస్తున్నారు. ఉత్తర దిక్కున ఉండే పద్దెనిమిది రాజవంశాల వారు ఉత్తర పాంచాల, సూరసేన, పుష్కర, పుళింద, కళింగ, కుంతి, మత్స్యదేశాల రాజులందరూ జరాసంధుని భయంతో వాళ్ళ దేశాలు విడిచి వెళ్ళారు. ఇంకా బలవంతుడు, బంధువులకు అపకారం చేసిన వాడు, గర్వంతో విర్రవీగిన వాడు అయిన కంసుడిని నేను ఘోరంగా చంపాను. కంసుని భార్య జరాసంధుని కూతురు అవడం చేత ఆమె ప్రేరణతో పరమ దుర్మార్గుడైన జరాసంధుడు నా మీద పగతో అనేక విధాలుగా నాకు అపకారం చేశాడు. ధర్మరాజా, హంస డెబుకులు ఆ మగధరాజైన జరాసంధుడు తమ భుజబల పరాక్రమాలతో ముల్లోకాలనైనా జయించగలరు. ఆయుధాల వలన చావులేని ఆ హంసడెబుకులతో కలిసి ఆ జరాసంధుడు మధుర మీద దండెత్తాడు. ఆ సమయంలో మేము కూడా మహావీరులైన యదు, వృష్టి, భోజాంధక శ్రేష్ఠులు పద్దెనిమిది వేల మంది రధికులతో అతన్ని ఎదిరించి ఎంత యుద్ధం చేసినా విజయం లభించడం లేదని అప్పుడు మేము ఒక ఉపాయం పన్నాము. హంసుడు యుద్ధంలో మరణించాడని డిబకునికి చెప్పమని పంపాము. ఆ మాటలు నమ్మి ఎంతో దుఃఖించి తనకు అత్యంత ఇష్టమైన హంసుడు లేని లోకం ఎందుకని డిబకుడు నీళ్లలో మునిగి ప్రాణాలు వదిలాడు. అది విని హంసుడిక్కడ డిబకుని మీద స్నేహభావంతో ఊపిరి విడిచాడు. అలా హంస డిబకులు చనిపోగా జరాసంధుడు నిస్సహాయుడై తన రాజధాని మగధకు వెళ్ళిపోయాడు. మేము కూడా అతనితో వైరం ఎక్కువ అవడం వల్ల ఆ మధురా నగరాన్ని వదిలి కుశస్థలంలో రైవతికాద్రి మీద గట్టి కోట కట్టుకొని నీ దయ వలన సుఖంగా ఉన్నాము. బృహద్రథుని కుమారుడైన జరాసంధుడు దుర్మార్గుడు, గర్వితుడయ్యి లోకంలోని రాజులందరినీ పట్టి బంధించి రోజుకొకరు వంతున తన నియమం బలం ప్రకటమయ్యేటట్లు కసాయివానిలాగా వాళ్ళని చంపి భయంకరుడై భైరవ పూజ చేస్తున్నాడు. ధర్మరాజా, ఆ జరాసంధుడిని చంపితే నీ సామ్రాజ్య వైభవం గొప్పగా స్థిరపడుతుంది. అంతేకాదు, ఏ ఆటంకం లేకుండా రాజసూయం చేయటం కూడా సాధ్యమవుతుంది. ధర్మరాజా, పూర్వము భగీరథుడు ప్రజాకర్షణ చేత యవ్వనాశ్వుడు విజయ సాధన చేత, భరతుడు భయంకర భుజబలం చేత, కార్తవీర్యుడు తపోబలం చేత, మరుత్తుడు బుద్ధిబలం చేత సమస్త సామ్రాజ్యాన్ని పొందారు. ఈ సుగుణాలన్నీ నీలో ఉన్నాయి. కాబట్టి రాజసూయం చేయటం ఏమంత కష్టం? జరాసంధుడు ఎంత బలవంతుడైనా అతని చెడు పరాక్రమం చేత అతని వైభవం పతనం కాక తప్పదు. వివేకం లేని వాళ్లకు లభించిన సంపద ఎక్కువ కాలం ఉంటుందా అని కృష్ణుడు అన్నాడు. అప్పుడు భీముడు ధర్మరాజుతో అన్నాడు, లోకంలో ప్రయత్నమే చేయని వాడికి సంపదలు సమకూరవు. బలహీనుడైనా సరే పురుషుడు తాను ప్రయత్నం చేసే స్వభావం కలవాడైతే ప్రయత్నమే చెయ్యని ఎంత బలవంతులనైనా జయించగలడు. బలవంతుని ఎదుర్కొన్న, పోట్లాడినా, ఓడించిన పురుషుని పౌరుషం ప్రకాశిస్తుంది. కానీ బలహీనుడిని ఓడించటం ఒక విశేషమా? అది పరాక్రమమా? శ్రీకృష్ణుని దయ, అర్జునుని తోడ్పాటు నాకుంటే నీ అనుగ్రహంతో లోకద్రోహి మహాసాహసుడైన జరాసంధుణ్ణి భయంకరమైన యుద్ధంలో చంపుతాను. మేం ముగ్గురము మూడు అగ్నుల్లా జరాసంధుడనే బలిపశువుతో, సర్వశత్రువులనే ఆహుతులతో నీ రాజసూయ మహాయజ్ఞ కార్యాన్ని నిర్వహిస్తాము అని భీమసేనుడు అన్నాడు. అప్పుడు అర్జునుడు అన్నాడు, ధర్మరాజా, రాజులందరినీ జయించు, అపారమైన ఐశ్వర్యంతో రాజసూయం నిర్వహించు. అలా చెయ్యకపోతే నా భుజబల పరాక్రమ గుణాలకు తగినట్లున్న ఈ గాండీవము, ఈ దివ్య బాణాలు, ఈ దివ్యరథము, శోభాయమానమైన ఈ మయసభ పొందినందుకు ఫలమేముంది? పరాక్రమం కలవాని విషయంలో రూప గుణ సంపదలు ప్రపంచ ప్రసిద్ధాలై రాణిస్తాయి. పరాక్రమం లేనివాడికి అవి ఉన్నా లేనట్లే వెలుగులేనివైపోతాయి. ఇంకా రాజసూయ మహాయాగ కారణంగా జరాసంధుడిని చంపి అతని చేత బంధితులైన రాజులందరినీ చెర నుండి విడిపించటం కంటే ఎక్కువ కీర్తి, ధర్మం ఇంకేమున్నాయి అని అనిన భీమార్జునుల మాటలకు సంతోషించి కృష్ణుడు అన్నాడు, ధర్మరాజా, శాస్త్రదృష్టితో కూడిన నీతితో పరాక్రమాన్ని ప్రదర్శించాలి. బుద్ధిబలం, ప్రయత్నము గల పురుషులకు భూమి మీద ఇదే సుమా కర్తవ్యం. కాబట్టి భీమార్జునులు నేను ముగ్గురం జరాసంధుడిని ఎదుర్కొని నదీ ప్రవాహాలు చెట్లను వేళ్లతో కూడా పెకిలించి వేసేటట్లు అతన్ని చంపివేస్తాము. ప్రాణుల్లోని అంతరాత్మల తన ఉనికి, తన కాల పరిమితి తెలియకుండా ఒంటరిగా ఉండే స్వభావం కలవాడే సుఖాలు అనుభవిస్తూ ఉండడం చేత అతని సమీపానికి వెళ్ళటం కష్టం కాదు అని శ్రీకృష్ణుడు అన్నాడు. అప్పుడు ధర్మరాజు అన్నాడు, శ్రీకృష్ణ, యుద్ధంలో నిన్నెదిరించి ఆ జరాసంధుడు అతి భయంకరమైన అగ్నిలో పడ్డ మిడతలాగా మాడిపోకుండా బ్రతకగలడా? ఆ జరాసంధుడికి అంత క్రూర స్వభావము, జయించటానికి సాధ్యం కాని అంత భుజ పరాక్రమం ఎలా వచ్చాయో, అతని పుట్టుక ఎలాంటిదో నాకు చెప్పుమని శ్రీకృష్ణుడిని అడిగాడు.